Hello guys, welcome back to my YouTube channel Chandana Shyam.
Where are we going? Hi mommy.
So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీరు ఆల్రెడీ టైటిల్లో చూసింటారు. సో మా ఇంటి ఉగాది వ్లాగ్ అనమాట. సో నేను ఉగాదికి ప్రిపరేషన్స్ అండ్ ఉగాది రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ దానికంటే ముందు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో please do go and subscribe to my channel.
Where are we going, mommy?
We are going to the Ugadi shopping.
Okay, ఏం టాస్క్ పెద్దగా అనిపిస్తుంది ఈరోజు?
ఈ రోజు నాకు మాత్రం పెద్ద టెన్షన్, నానిని పిలుచుకొని దీన్ని ఎత్తుకొని ఉగాది షాపింగ్ చేసుకొని వచ్చేసరికి ఎలా ఉంటుందో చూడాలి దేవుడికి.
Okay, are you excited?
Yes, excited and tension.
Yes, tension. <laughs> Okay, bye bye.
Bye.
Show your ticket, Nani. Super tram ticket. Nani, show.
So అదనమాట. ఈరోజు మాకు పెద్ద టాస్క్ ఏంటంటే నానిని పట్టుకొని ఉగాది షాపింగ్ చేయడమే మాకు ఒక పెద్ద టాస్క్. యూజువల్లీ శ్యామ్ ఉంటే కంట్రోల్ చేస్తారు, లైక్ ఎవరైనా ఎత్తుకోవడం అలా చేస్తాం. సో ఈరోజు నేను మా మమ్మీ ఇద్దరమే వెళ్తున్నాం అనమాట ఉగాది షాపింగ్కి. సో వీకే ఈ వీకెండ్ వచ్చిన ఉగాది, సో దానికంటే కొన్ని బేసిక్ ప్రిపరేషన్స్ అని ఉంటాయి కదా అని చెప్పి ఉగాది ప్రిపరేషన్స్.
మేము అలా ముందుగానే స్టార్ట్ చేసాము
అండ్ నేనైతే చాలా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ అంటే నానిని మెయింటైన్ చేస్తూ మేము షాపింగ్ చేసేదంతా చూపించాలంటే చాలా కష్టం అయిపోయింది. సో నేను మొత్తం వ్లాగ్ తీయలేదు ఆ రోజు. సో స్టార్టింగ్ స్టార్ట్ చేశాను వ్లాగ్ తీద్దాము అని చెప్పి, తర్వాత లిటరల్లీ నానితో బిజీ అయిపోయి మేము ఏ వ్లాగ్ తీయలేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఉగాది ముందు రోజు అమావాస్య పూజ అని మా ఇంట్లో చేస్తారనమాట. సో అది ఈ పూజ. సో ఆ క్లిప్స్ కూడా కొన్ని ఉండాలి మెమొరీస్గా అని చెప్పి ఇలా యాడ్ చేశాను. అండ్ నాని అయితే ఉగాది రోజు ఎంత క్యూట్ ఉన్నాడో మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి తెలుస్తుంది. ఇదైతే ముందు రోజు. అండ్ ఇప్పుడు నాని క్యూరియాసిటీ అన్నీ కవర్ చేసేయాలి అని చెప్పి, సో అదే అనమాట ఇక్కడ. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే అనమాట ఉగాది. అండ్ ఈ ఉగాది అయితే మాకు చాలా చాలా స్పెషల్, ఎందుకంటే మా మామ్ ఉంది కాబట్టి మా మమ్మీతో నానికి ఫస్ట్ ఉగాది. సో అందుకే ఈ వీడియో చాలా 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 స్పెషల్.
ఉగాదికి నాని అన్ని అర్పించుకొని స్నానం చేసినాడు.
అండ్ మార్నింగే లేచిన వెంటనే ఇలా ఆయిల్ పెట్టి ఏ స్నానం చేపిస్తారు కదా చిన్న పిల్లలకి, సో నానికి కూడా అలా మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేపించే ముందు ఆయిల్ పెట్టామన్నమాట.
హాయ్ నాని.
మసాజ్.
ఇలా ఇలా
ಹ್ಞೂ, ಇರಮ್ಮ, ಹಾಕುತ್ತೆ.
సో అలా ఉండ వాళ్ళ డాడీ మసాజ్ చేస్తుంటే ఇన్ను మోర్ ఇన్ను మోర్ అని చెప్పి ఆయిల్ మసాజ్ బాగా చేయించుకున్నారు అనమాట. అండ్ దాని తర్వాత యూజువల్లీ నాని ఇలా మసాజ్ చేపించి స్నానం చేస్తే నిద్రపోతాడు, కానీ ఆ రోజు అస్సలు నిద్రపోలేదు. అంటే ఫెస్టివల్ రోజు ఏ కిడ్స్ నిద్రపోరు అనుకోండి, బట్ స్టిల్ మాకు ఏ పనులు చేయనివ్వలేదు. అండ్ దాని తర్వాత ఇంకా నానికి ఫ్రెష్ అప్ చేపించి మమ్మీ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి, ఇంకా మమ్మీ ఈ ఉగాది అంటేనే లైక్ మేము ఇంట్లో ఉన్నప్పుడు అంటే లైక్ మేము ఆ ఊర్లో ఉన్నప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు ఉగాది రోజు మేము కలర్స్తో ఆడుకుంటాం అనమాట. ఇక్కడ అలా ఏం లేదు కదా. సో ఇక్కడ యూకేలో ఉగాది అంటే లైక్ మెయిన్ ఫుడ్. సో రోజు కాకుండా ఈరోజు చాలా స్పెషల్స్ చేసుకున్నాము. సో నాని చూడండి అవుట్ఫిట్లో ఎంత క్యూట్ ఉన్నాడు. సో అలా నానినైతే ఫస్ట్ రెడీ చేపించి దాని తర్వాత మేము రెడీ అయిపోయాము. ఇంకా మమ్మీ అన్నీ అంటే చాలా వెరైటీస్ చేసింది ఆ రోజు డైలీ కంటే కూడా. సో మెయిన్ వచ్చేసి భక్షాలు. సో మేము భక్షాలు అంటాము, కొన్ని సైడ్ భక్షాలు అంటారు, కొన్ని సైడ్ బొబ్బట్లు అంటారు, ఇలా చాలా చాలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా ఉగాది పచ్చడి. సో మీరు ఎలా ఉగాది పచ్చడి చేసుకుంటారో చెప్పండి. మేమైతే పప్పుల పొడితో ఉగా ఉగాది పచ్చడి చేస్తుంది మమ్మీ, చాలా బాగుంటుంది. అండ్ దాని తర్వాత ఇలా నెక్స్ట్ అయితే మమ్మీ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న బిట్ తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంకా నేను కూడా కొంచెం మమ్మీకి హెల్ప్ చేయాలని చెప్పి, యూజువల్లీ నేను వ్లాగ్ వ్లాగ్ తీయడంలో పెద్ద ప్రో అలా ఏం కాదు, ర్యాండమ్గా నేను ఎక్కడ కెమెరా అంటే నా మొబైల్ ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ అడ్జస్ట్ చేసుకొని ఇలా వ్లాగ్ తీయ తీయడానికి ట్రై చేస్తాను. అప్పుడు ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగా రాదు. సో ఇలా ఏ యాంగిల్ పడితే ఆ యాంగిల్లో వ్లాగ్ తీయడానికి ట్రై చేస్తాను. అండ్ మోస్ట్లీ మొత్తం వ్లాగ్ తీయకపోవడానికి కూడా నా కెమెరా యాంగిల్ సెట్ సెట్ అవ్వట్లేదు ప్రాపర్గా, ఇంకా నేను అంత ప్రొఫెషనల్గా నేర్చుకోవాలి. కానీ ఇలా బిట్స్ అండ్ పీసెస్కి అయితే కొన్ని కొన్ని క్యాప్చర్ చేశాను. So enjoy.
ఇంకా ఆ రోజైతే నానికి నిజంగా పండగనే, ఎందుకంటే ఫుల్ అంటే టీవీలో ఇంకా ఇన్వాల్వ్ అయిపోయినాడు అనమాట. యూజువల్లీ అంత టీవీ చూడనియము, బట్ స్టిల్ ఆ రోజు ఎక్స్క్యూజెస్. అండ్ ఇక్కడైతే ఇంకా మా వెరైటీస్, మేమైతే బొబ్బట్లు, ఓలిగే చారు అంటారు కన్నడలో, అంటే భక్షాల చారు, బ్రింజాల్, ఉగాది పచ్చడి, చిత్రాన్నం, ఇలా చాలా కోసంబరి అని చెప్పి మూంగ్ దాల్తో చేస్తారు అది. ఇంకా ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోయింది, నాని అయితే ఫుల్ నిద్రలో ఉన్నాడు. అండ్ దాని తర్వాత ఇంకా నాని నిద్రలో ఉన్నా కూడా ఇంకా పూజ అంటే చాలు ఎక్కడ లేని మేలుకు వచ్చేస్తుంది అనమాట నానికి. అండ్ ఇంకా ఆ రోజైతే నాని పూజ చేస్తాడనమాట. సో ఇల్లు మొత్తం అలా ఉద్ది కడ్డి అంటారు తెలుగులో, I'm not sure, ఇలా తిప్పుకుంటూ ఇల్లు మొత్తం. అండ్ మాకైతే పూజ ఆ రోజు చాలా బాగా జరిగింది అండ్ ప్రశాంతంగా జరిగింది. ఆ రోజు మొత్తం ఎంత పీస్ఫుల్గా ఉండానో. సో ఫస్ట్ ఫెస్టివల్ ఇంత పీస్ఫుల్గా కామ్గా చేసుకుంది. అంటే లైక్ అంటే ఇది స్టార్టింగ్ ఇయర్ ఫస్ట్ ఫెస్టివల్ కదా మనకి ఆ వేలో. సో మొదటి పూజనే ఇంత బాగా జరిగింది ఆ రోజు. And it was a very nice day for us. నాకు చాలా బాగా అనిపించింది ఆ రోజు. చూడండి ఇలా నాని ఎంత క్యూట్గా తిప్పుకుంటూ ఇల్లు మొత్తం తిరిగేశాడు అనమాట. చాలా బాగా అనిపించింది ఆ రోజు.
సో చెప్పా కదా, అలా ఎంత ప్రశాంతంగా పూజ జరిగింది. అండ్ ఇదైతే మా ఫెస్టివ్ ఫీస్ట్ అనమాట. ఎంత టేస్టీగా అయినాయో ఆ రోజు అన్నీ. అండ్ నాని అయితే అది చెప్పా కదా, ఆ భక్షాలు ఫుల్ ఎంజాయ్ చేశాడు అనమాట. ఆ రోజు మొత్తం భక్షాలే తిన్నాడు. అండ్ ఇంకా మేము కూడా అందరం కలిసి కూర్చొని తిన్నాము. యూజువల్లీ నాని హై చైర్లో కూర్చొని తింటాడు, బట్ ఈరోజు ఫెస్టివల్ కదా అని చెప్పి నానిని కూడా కింద మాతో పాటు కూర్చోబెట్టుకొని నాని ప్లేట్లో సర్వ్ చేసిస్తే నాని ఎంత క్యూట్గా తింటున్నాడు అనమాట. ఇంకా ఇలా అందరం ప్రశాంతంగా కూర్చొని లంచ్ చేసిన తర్వాత కాసేపు పడుకొని లేదా టీవీ అది మూవీ చూసాము ఆ రోజు. మూవీ చూసి ఇంకా ఈవినింగ్ ఇలా బయటికి వెళ్ళామన్నమాట, నానికి ఫొటోస్ తీద్దామని. నానికి ఫొటోస్ తీయడం ఒక్కటే మీకు తెలుసు, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్లో మేము ఎంత హార్డ్ వర్క్ చేస్తామో. ఒకరు డ్రెస్ సెట్ చేయడం, ఒకరు అక్కడ డ్రా వదిలిపెట్టి ఇంకా రన్నింగ్ చేస్తున్నప్పుడు క్యాండిడేట్ పిక్స్ తీయడం, ఇలా చాలా కష్టపడాలన్నమాట నానికి ఫొటోస్ తీయాలంటే. సో అందుకే ఈ బిట్ క్యాప్చర్ చేశాను. డ్రెస్ అడ్జస్ట్మెంట్స్ తర్వాత అవి ఇవి చేసేసి నానికైతే మంచి ఫొటోస్ అయితే వచ్చాయి. అండ్ దాని తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో కిడ్స్ బయటికి వచ్చారని చెప్పి మళ్ళీ బయటికి వెళ్దామని అడిగితే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయించి ఇంకా ఇరిటేట్ అయిపోతుండే నాని ఆ డ్రెస్లో. సో మళ్ళీ ఇంకా వెంటనే వెంటనే డ్రెస్ చేంజ్ చేపించి ఇంకా అలా ఆడుకోవడానికి వదిలామన్నమాట. సో కిడ్స్తో చాలాసేపు ఆడుకున్నారు. మేమైతే ఇంకా ఇలా టీ ఎంజాయ్ చేస్తున్నాము బయట. సో అలా ఈ రోజైతే అంత ప్రశాంతంగా సో హ్యాపీ ఎండింగ్ లాగా చాలా బాగా అనిపించింది. అండ్ మీకు ఎలా అనిపించింది మా ఇంట్లో పూజ? సో మీరు ఎలా ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకున్నారో please let me know in the comment box. So that I feel happy. So ఓ మీరు కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారు ఫెస్టివల్ అని చెప్పి. So that's it guys, hope me vlog నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Chandana Shyam. And ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో please let me know in the comment box. Bye bye guys.